హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోను పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అయితే అర్థమైతే అవుతుంది. ఈరోజు వీడియో వచ్చేసి అమెజాన్లో దొరికే 5.1 ఛానల్ యాంప్లిఫైర్ గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్న ఈ యాంప్లిఫైర్ వచ్చేసి 4D furnitures 5.1 hybrid amplifier అనమాట. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్ యొక్క లెఫ్ట్ సైడ్లో మనకు ఒక మైక్ పెట్టుకోవడానికి ఒక పోర్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే సబ్బూఫర్ గెయిన్ కంట్రోలర్, అలానే సబ్బూఫర్ యొక్క ఫ్రీక్వెన్సీ కంట్రోలర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలానే మైక్ను స్విచ్ అయితే చేసుకోవడానికి మైక్ బటన్, అలానే బ్లూటూత్ ప్యానల్ అయితే ఆన్ చేయడానికి బ్లూటూత్ బటన్, అలానే RCA పిన్స్ను ఆన్ చేయడానికి 3 బటన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వీటిని ఆన్ చేసుకుని మనకి ఏ మోడ్ కావాలనుకున్నట్లయితే ఆ మోడ్కి అయితే స్విచ్ అయితే అవ్వచ్చు. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ యొక్క మిడిల్లో చూసుకున్నట్లయితే మనకు మిడిల్లో బ్లూటూత్ ప్యానల్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ప్యానెల్లో ఒక డిస్ప్లే అయితే ఉండడం అయితే జరిగింది. అలానే USB slot అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే మెమరీ కార్డు పెట్టుకోవడానికి స్లాట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఆక్స్ పిన్ పెట్టుకోవడానికి ఒక 3.5 mm aux pin port అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఈ బ్లూటూత్ ప్యానెల్లో ప్రీవియస్ బటన్, అలాంటి next and volume plus and volume minus, అలానే మోడ్ చేంజ్ చేయడానికి బటన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఈ యొక్క బ్లూటూత్ ప్యానెల్లో. అలానే ఈ బ్లూటూత్ ప్యానెల్ యొక్క కింద చూసుకున్నట్లయితే మనకు బాస్, ట్రిబుల్ అండ్ బ్యాలెన్స్ని కంట్రోల్ చేయడానికి 3 కంట్రోలర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఈ యాంప్లిఫైర్ యొక్క రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు మాస్టర్ వాల్యూమ్ కంట్రోల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఈ కంట్రోలర్ కింద చూసుకున్నట్లయితే మనకు స్పీకర్ వాల్యూమ్ని కంట్రోల్ అయితే చేసుకోవడానికి ఒక కంట్రోలర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వీటి పక్కన చూసుకున్నట్లయితే ఒక power on and off switch అయితే ఇవ్వడం అయితే జరిగింది. దానిపైన చూసుకున్నట్లయితే ఒక గ్రీన్ కలర్లో పవర్ ఇండికేటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అలానే ఈ యాంప్లిఫైర్ యొక్క బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు ఫ్యూజ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే సబ్బూఫర్ యొక్క టెర్మినల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, సబ్బూఫర్ యొక్క టెర్మినల్స్ అనేవి రెడ్ అండ్ బ్లాక్ కలర్లో బనానా సాకెట్స్ లాగా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే 220 వోల్ట్ AC అని రాయడం అయితే జరిగింది. అంటే ఈ యాంప్లిఫైర్ను మన ఇంట్లో ఉండేటువంటి కరెంటుకు కనెక్ట్ చేసుకుని చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఈ యాంప్లిఫైర్ను వెహికల్స్లో అయితే ఉపయోగించకూడదు అనమాట, కేవలం ఇంట్లోనే ఉపయోగించుకోవాలి. ఫ్రెండ్స్, దీని పక్కన చూసుకున్నట్లయితే right and left satellite speakers అయితే ఇక్కడైతే కనెక్ట్ అయితే చేసుకోవాలి. దాని పక్కన చూసుకున్నట్లయితే సెంటర్ శాటిలైట్ స్పీకర్ అయితే ఇక్కడైతే కనెక్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసుకోవచ్చు, ఒక FM radio antenna అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనివల్ల మనకు FMలో వచ్చేటువంటి సాంగ్స్ అయితే ఈ యాంప్లిఫైర్లో మనం చక్కగా వినొచ్చు అనమాట. ఫ్రెండ్స్, అలానే ఈ యాంప్లిఫైర్ యొక్క సైడ్కి చూసుకున్నట్లయితే ఒక కూలింగ్ ఫ్యాన్స్ అయితే రెండు ఇవ్వడం అయితే జరిగింది. దీనివల్ల మనకు హీటింగ్ ఇష్యూస్ అనేవి ఈ యాంప్లిఫైర్లో అయితే తక్కువగా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ యొక్క బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు RCA pins అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ RCA పిన్స్ను ఉపయోగించుకుని మీ యొక్క టీవీ నుండి వచ్చేటువంటి ఆర్సీఏ ఆడియో పిన్ను ఈ యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకుని మీ హోమ్ థియేటర్గా కూడా ఈ యాంప్లిఫైర్ని ఉపయోగించుకోవచ్చు. అలానే DVD నుండి వచ్చేటువంటి ఆర్సీఏ పిన్స్ను ఈ యాంప్లిఫైర్ అయితే కనెక్ట్ చేసుకుని చక్కగా మీరు ఇంట్లోనూ ఈ యాంప్లిఫైర్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్లో టోటల్ వాటేజ్ వచ్చేసి 600 వాట్స్ అని అమెజాన్లో అయితే చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ 4 ఓమ్స్ ఉన్నటువంటి స్పీకర్స్ను ఉపయోగించినట్లయితే ఈ యాంప్లిఫైర్కు ఒక్కొక్క స్పీకర్కు 100 వాట్ల అవుట్పుట్ అయితే ఈ యాంప్లిఫైర్ నుండి రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్లో 1943 5200 మోస్ఫెట్ ఐసీలు అయితే ఉపయోగించారు. అలానే దీంట్లో కాపర్ ట్రాన్స్ఫార్మర్ అయితే ఉపయోగించడం అయితే జరిగింది. అలానే మనకి ఈ యాంప్లిఫైర్లో 150 వాట్ల నుండి 200 వాట్లు ఉన్నటువంటి సింగిల్ వాయిస్ కాయిల్ గల 8 ఇంచ్ నుంచి 10 ఇంచీల సబ్బూఫర్ అయితే కనెక్ట్ చేసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్ నుండి మంచి అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, అలానే మీకు ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పాలి. అదేంటంటే ఈ యాంప్లిఫైర్లో 5.1 యాంప్లిఫైర్ అని చెప్పాను కదా, కానీ ఈ యాంప్లిఫైర్లో 5.1 సరౌండింగ్ సౌండ్ అయితే రాదు. ఎందుకంటే ఇది కేవలం 2.1 ఛానల్ ఉన్నటువంటి యాంప్లిఫైర్ మాత్రమే, కానీ 5 ఛానల్స్ అయితే ఉంటాయి. మీకు ఎగ్జాంపుల్కి చెప్పాలంటే ఈ యాంప్లిఫైర్లో 5.1 కంటెంట్ ఉన్నటువంటి మూవీస్ ప్లే చేస్తే అన్ని స్పీకర్స్ నుండి ఒకేలాంటి సౌండ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే 5.1 ఆడియోగా అయితే డివైడ్ అయితే అవ్వదనమాట ఈ యాంప్లిఫైర్ అనేది. ఇది మీరు గుర్తుంచుకోండి.
అంటే మీకు ఈ యాంప్లిఫైర్లో 5.1 ఛానల్స్ ఉన్నా కానీ 2.1 యాంప్లిఫైర్లో ఎలాగైతే సౌండ్ అయితే వస్తుందో అలాగైతే ఈ యాంప్లిఫైర్ నుండి అయితే సౌండ్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట.
ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ యొక్క ఆడియో విషయానికి వచ్చినట్లయితే ఈ యాంప్లిఫైర్లో మంచి క్రిస్టల్ క్లియర్ బేస్ అయితే రావడం అయితే జరిగింది. అలానే స్పీకర్స్ యొక్క ఆడియో క్వాలిటీ కూడా చాలా బాగా ఉండడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్లో సబ్బూఫర్ యొక్క ఫ్రీక్వెన్సీ వచ్చేసి 10 Hz నుండి 20,000 kHz frequency అయితే ఉండడం అయితే జరిగింది. దీనివల్ల మంచి లో ఫ్రీక్వెన్సీ బేస్ అండ్ పంచి బేస్ అయితే ఈ యాంప్లిఫైర్ నుండి సబ్బూఫర్కి అయితే ఇస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఈ యాంప్లిఫైర్ అనేది అమెజాన్లో అయితే ఉండడం అయితే జరిగింది. ఈ యాంప్లిఫైర్ మీకు కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ యాంప్లిఫైర్ని కొనొచ్చు అనమాట. నెక్స్ట్ ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు అమెజాన్లో అయితే 8,900 రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కు ఈ యాంప్లిఫైర్ అనేది వర్తా కాదా అనేది కూడా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలానే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. వీడియోని చివరి దాకా చూసినందుకు చాలా ధన్యవాదములు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను డైలీ ఫాలో అయితే అవుతుండండి. Thanks for watching.